First ever factory outlet Mukunda jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
సో సంక్రాంతికి రాజాసాబ్ ఉంది, శివశంకర వరప్రసాద్ గారు ఉంది, చిరంజీవి గారిది నారి నారి నడుమ మురారి అని ఉంది, అనగనగా ఒక రాజు, అది మూవీ ఒకటి, ఇంకోటి ఏదో మూవీ ఉంది, రవితేజ గారిది ఒక మూవీ, రవితేజ గారిది ఒక మూవీ ఉంది, డబల్ ధమాకనా. సో నాకు అంత ఇన్ని మూవీస్ ఉన్నాయి. సో ఇన్ని మూవీస్ ఎలా ఉంటుందంటే పోటాపోటీగా ఉంటుంది. సంక్రాంతి అంటేనే సినిమాల పండగ కొంచెం.
సంక్రాంతికి అనిల్ రావిపూడి గారు ఒక హిట్ ఇస్తున్నారు కదా,
ఏదో ఒక మ్యాజిక్ చేస్తారు కదా.
అవును
మ్యాజిక్ ఇస్తున్నారు కదా, ఈసారి కూడా ఉంటది అని అనుకుంటున్నారు.
సరే, మీకు మ్యాజిక్ అంటే ఒక మాట చెప్తా చూడండి. ఇక్కడ మ్యాజిక్ అంటూ ఏముండదు. సంక్రాంతికి ఫ్యామిలీస్ అందరు కలిసి వెళ్ళే సినిమాలు ఆయన తీస్తున్నాడు. ఫస్ట్ థింగ్, నార్మల్ అప్పుడు ఆయన సినిమాలు తీసే ఎలా ఉంటాయి, సంక్రాంతి తీసే ఎలా ఉంటాయి, చాలా డిఫరెన్స్. మీరే చూడండి, మీరు ఆయన నార్మల్ సినిమాలు చూడండి ఒకసారి, రాజా the great ఇవన్నీ సంక్రాంతికి రాలేదు, అవే ఎలా ఉంది. సంక్రాంతికి తీసే F1 F2 అదే F2 F3 సినిమాలు ఎలా ఉన్నాయి. సో ఇక్కడ డిఫరెన్స్ చూడండి. అక్కడ సంక్రాంతికి జనాల పల్స్ చూస్తున్నాడు అనిల్ రావిపూడి అనే ఆ డైరెక్టర్ గారు. సంక్రాంతికి జనాల పల్స్ చూస్తున్నాడు, ఈ సినిమా తీస్తే బాగుంటుందని చెప్పేసి. సో సంక్రాంతికి ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళినప్పుడు యాక్షన్ మూవీస్ చూడాలంటే కొంచెం అంతగా ఆశించరు, ఎంటర్టైన్మెంట్ పోనీ హర్రర్ చూస్తారు పర్లేదు.
ఎంటర్టైన్మెంట్.
కానీ ఇలా చేసినప్పుడు చూడండి, అదే Raja the great cinema movie సంక్రాంతికి తీసింటే ఇంకో రకమైన వచ్చేది రెస్పాన్స్, లైక్ ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి. సో ఫ్యామిలీకి ఏదైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళ వీక్నెస్ అనేది అనిల్ రావిపూడి గారు బాగా క్యాచ్ చేశారు. సో ఆ రకంగా సినిమాల కోసం వెళ్తున్నారు. సో ఇక్కడ చిన్న సినిమా అంటూ పెద్ద సినిమా అంటే ఏం లేదు, అందరూ చూస్తారు, అన్ని సినిమాలు ఆదరిస్తారు తెలుగు వాళ్ళు కాబట్టి. సో చూద్దాం, చెప్పలేం మనం. శర్వానంద్ గారు కూడా ఏమైనా రికార్డు కొల్లగొట్టొచ్చేమో. లాస్ట్ టైం చూసాం కదా, ఖైదీ నెంబర్ 150 గౌతమ్ పుత్ర శాతకర్ణి టైంలోనే శతమానం భవతి తీసి నోర్లు మూపించాడు అందరినీ. చిన్న సినిమా చిన్న సినిమా అన్నారు, ఏమైంది, అదే పెద్ద సినిమా అని చెప్పాలంటే అన్నిటికంటే. సో ఆ రకంగా చిన్న సినిమాలు కూడా పైకి వస్తాయి. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఆ టైంలో ఏ హీరో మేము ఆ హీరో ఫ్యాన్ ఈ హీరో ఫ్యాన్ అని చెప్పేసి ఎవరు అనుకోరు. కలిసి అమ్మమ్మ తాతయ్యలతో అందరితో కలిసి వెళ్తారు సినిమా చూడడానికి. సో అక్కడ ఏం ఫ్యాన్స్ ఏం ఉండదు. సో అందరు కలిసి వెళ్తారు కాబట్టి అది ఖచ్చితంగా ఈసారి సంక్రాంతికి ఈ ఉన్న సినిమాల్లో ఫస్ట్ సినిమా అంటే అందరికంటే బెస్ట్ సంక్రాంతి విన్నర్ వచ్చేసి రాజాసాబ్.
సో ఈసారి హిట్ వచ్చేసి ప్రభాస్ గారు కొడుతున్నారు అంటారు.
డార్లింగ్ వస్తున్నాడు, రికార్డులు కొల్లగొడుతున్నాడు. అప్పుడు చూసిన అప్పట్లో మేము డార్లింగ్ని డార్లింగ్ మూవీలో చూసాం, అదే డార్లింగ్ని మళ్ళీ రాజాసాబ్లో చూస్తున్నాం. ఇంతటితో ఆయన పేరు మళ్ళీ రాజాసాబ్ అయిపోద్ది.
ఎంటర్టైన్మెంట్ కుల్ల కొడతాడని అనుకుంటున్నారు.
ఎంటర్టైన్మెంట్ అనేది వేరే లెవెల్ ఉంది. ఆ ట్రైలర్ చూసారా, రండి పరిచయం చేస్తాను తాతగారు అంటారు. ఆ డైలాగ్ మాత్రం నాకు ఆ డైలాగ్ చూసిన ప్రతిసారి రిటర్న్ నమోదు చేస్తుంది. డార్లింగ్ని మళ్ళీ మనం వింటేజ్ చూడబోతున్నాం. ఎప్పుడు మనం యాక్షన్కి వాటికే పరిమితం చేసాం, అడ్వెంచర్కి. సో డార్లింగ్ని మళ్ళీ మనం కామెడీకి రొమాంటిక్కి పరిచయం చేయబోతున్నాం. ఖచ్చితంగా సినిమా సూపర్ హిట్ కాబోతుంది. సంక్రాంతి విన్నర్ is Raja Saab.
ఇప్పుడు అనిల్ Ravipudi గారు ఎలాంటి ఫ్లాప్ లేని డైరెక్టర్ కదా, సో మేబీ ఈసారి ఫ్లాప్ కొట్టే ఛాన్స్ ఉందంట మరి.
ఒకటి చెప్తాడండి, అనిల్ రావిపూడి గారు ఫ్లాప్ కొట్టని డైరెక్టర్ అంటే ఆయన తీసే సీజనల్ మూవీస్ తీస్తారు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి, సీజనల్ మూవీస్ అనేవి ఎలా ఉంటాయంటే ఈ టైం ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఇది కరెక్టా కాదా, ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఇది కరెక్టా కాదా అనేది తీస్తున్నారు. సో ఆ టైంలో తీస్తున్నారు కాబట్టి ఆయన జనాల్లోకి వెళ్ళిపోతున్నాడు. ఫస్ట్ సంక్రాంతి టైంలోనే చూడండి F2 F3 last time మనది వెంకటేష్ గారి సినిమా అవును, ట్రోల్స్ అయితే అండి. ఎందుకంటే ఇప్పుడు చెప్తానండి, చిరంజీవి గారి మీద ఏజ్ ఫ్యాక్టర్ అనేది బాగా పడుతుంది ఫస్ట్ థింగ్. అంటే పడకపోయినా జనాలు పడిచ్చేస్తారు అట్లా, ఈ ఏజ్లో ఎందుకు ఇలాంటి సాంగ్స్, ఈ ఏజ్లో ఎందుకు వీళ్ళకి అని చెప్పేసి. వాళ్ళు ఎవరికైనా అండి, వాళ్ళని ఎవరు ట్రోల్ చేసినా ఏం కాదు. నేను ఇప్పుడు చెప్తా కదా, అంటే రాజాసాబ్ విన్నర్, బట్ సంక్రాంతికి ఈ చిరంజీవి గారి మూవీ కూడా మంచి హిట్ కాబోతుంది, బట్ విన్నర్ మాత్రం రాజాసాబ్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే సరిలేరు నీకెవ్వరు ఒకసారి వచ్చింది, అల వైకుంఠపురంలో వచ్చింది, రెండు మంచి సినిమాలే, ఎక్కడ తీసి పడడానికి లేదు. అది ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు, different stories, but hit కొట్టింది రెండు. సో ఆ విధంగా ఆ రెండిట్లో చూసుకుంటే సంక్రాంతికి వస్తున్నాం, రాజాసాబ్లో రాజాసాబ్ కొడుతుంది. సంక్రాంతి అలా అని చెప్పి సంక్రాంతికి వస్తున్నాం అనేది డౌన్ ఏమి ఉండదు. సో బాగానే ఉంటుంది. అనిల్ రావిపూడి గారి మళ్ళీ రికార్డ్ అట్లే ఉంటుంది, ఎక్కడ చెరిపోదు, అంటే లైక్ పోతుందని చెప్పేసి. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ అయిపోతుంది అనిల్ రావిపూడి మూవీస్. మీరు F2 F3 movies చూస్తే ఆయన చేసిన ప్రతి కామెడీ, అక్కడ ఉన్న ప్రతి కామెడీ ప్రతి ఫ్యామిలీ జరుగుతుందండి. అది ప్రతి ఫ్యామిలీ జరిగే కామెడీ ఆయన తీసుకొచ్చేస్తున్నాడు. ఎగ్జాంపుల్ మీరు పటాస్ సినిమా ఫస్ట్ చూశారు. పటాస్ సినిమా అనిల్ రావిపూడి గారు తీసినప్పుడు మానవత్వం గురించి అది పుస్తకాలను చదివేవాళ్ళు ఒకప్పుడు, కానీ దాని గురించి చూపించాడు అనిల్ రావిపూడి. ఎందుకు చూపించాడు? మానవత్వం గురించి అప్పట్లో జస్ట్ మన పుస్తకాలు చదివే వాళ్ళము, తర్వాత ఆఫీసర్లు పెద్ద పెద్ద డ్యూటీ చేసే వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ పక్కన పెట్టి కేవలం డ్యూటీ కోసం పనిచేసే వాళ్ళ గురించి చూపించాడు. అంటే జనాలకు కనెక్ట్ అవుతుందా లేదా అంటే స్టోరీ ఏం అక్కడే మనకి కొత్తగా క్రియేట్ చేయట్లేదు, ఇక్కడ జరుగుతున్నదాన్ని తీసుకొచ్చాడు అనిల్ రావిపూడి. సో అందుకే సర్వే అవుతూ వచ్చాడు. రాజా the great కూడా అంతే, కళ్ళు లేవని చెప్పేసి మనం తక్కువ చేయకూడదు. వాళ్ళకే సర్వేంద్రియానం నయనం ప్రధానం కాదు, సర్వేంద్రియానం అన్ని అదే సర్వం ప్రధానం అని చెప్పేసి అంటారు కదా ప్రతి. సో అందుకు ఆయన తీసుకొచ్చాడు. సో ఆ కాన్సెప్ట్ వచ్చాడు. మళ్ళీ మీరు చూసుకుంటే సరిలేరు నీకెవ్వరు, మన సైనికులు అక్కడ ఎలా కష్టపడతారు దాని గురించి తీసుకొచ్చాడు. సో ప్రతి కాన్సెప్ట్ ఆయన తీసుకొచ్చే ప్రతి సినిమా ఎలా ఉంటుందంటే అనిల్ రావిపూడి గారి సినిమాలు జనాలకు కనెక్ట్ అవుతుందా లేదా అది. అందుకైనా సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయ్యాడు. ఈ విషయం చాలా మంది డైరెక్టర్ తెలుసు తెలియదు నాకైతే తెలియదు. ఆయన మాత్రం జనాల పల్స్ ఏ విధంగా ఉంటుందో అదే కొడుతున్నాడు.
లుక్స్ పరంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు? చిరంజీవి గారు లాంగ్ బ్యాక్ తర్వాత ఒక లుక్ మారారు, ప్రభాస్ గారు కూడా మారారు కదా.
లాంగ్ అవును లుక్ మారే. ఇప్పుడు ఇద్దరు లుక్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రభాస్ గారు అయితే మళ్ళీ వింటేజ్ డార్లింగ్ వచ్చాడు. ఫస్ట్ థింగ్ ప్రభాస్ గారి గురించి కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తెలుగు సినిమాని ఒక రేంజ్కి తీసుకెళ్లాడు. గుండె మీద చేసుకోవాలని చెప్పాలంటే తెలుగు సినిమా అభిమానులుగా ప్రతి ఒక్కరు అంటారు. బాహుబలి ముందు ఒక రకంగా ఉన్నది, బాహుబలి తర్వాత ఒక రకంగా ఉంది. తెలుగు మూవీ, ఇండియన్ మూవీ వదిలేసి తెలుగు మూవీ బాహుబలి ముందుకు ఒక రకం, బాహుబలి తర్వాత ఒక రకం తెలుగు మూవీ. సో అలాంటి తెలుగు మూవీ తెలుగు జాతి ఖ్యాతి చాతి ప్రపంచానికి చాటి అయిపోయిండు మన ప్రభాస్ అన్న. సో అక్కడ ఆ బాహుబలి తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ చేంజ్ అయిపోయింది. మనం పాన్ ఇండియా కాదు, ఇప్పుడు పాన్ వరల్డ్కి వెళ్ళిపోయాం. దానికి కారణం ఎవరు? ప్రభాస్ గారు. నేను ప్రభాస్ గారి ఫ్యాన్ కూడా కాదు చెప్పాలంటే, నేను ప్రభాస్ గారికి అసలు ఫ్యాన్ కూడా కాదు, కానీ ప్రభాస్ గారు ఖచ్చితంగా రికార్డులు కొల్ల కొట్టడంలో నెంబర్ 1 ఆయన. రేపు రాజాసాబ్ కూడా దగ్గర దగ్గర మన డార్లింగ్ని డార్లింగ్ సినిమాలో చూసాం, మళ్ళీ అదే వింటేజ్ డార్లింగ్ వస్తున్నాడు. సంక్రాంతి విన్నర్ రాజాసాబ్.